Welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత షారీతో నేనైతే క్రాప్ టాప్ అనేది డిజైన్ చేస్తున్నాను. కలర్ అయితే చాలా బాగుంది, చాలా డీసెంట్గా కనిపిస్తారు ఇలాంటి చీర కట్టుకుంటే కూడా. కాకపోతే వాళ్ళు పాపకు క్రాప్ టాప్ డిజైన్ చేయిస్తున్నారు అన్నట్టు. ఇంకా క్రాప్ టాప్ అంటే హాఫ్ షారీ లాగా కూడా. ఇక ఈ పై వైపున బార్డర్ తీసేస్తాం అంతే. ఇంకా మిగతాదంతా కొంచెం ఇక్కడ మిడిల్లో ఫోల్డ్ చేసేస్తాను, ఎందుకంటే ఎదిగే పిల్లలు కదా, ఇంకా వాళ్ళు తర్వాత కొంచెం హైట్ పెరిగాక మధ్యలో ఒక స్టిచ్చింగ్ అనేది తీసేస్తే ఇంకా మనకు పెద్దగా ఇబ్బంది లేకుండా హైట్ అనేది మేనేజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా లెంత్ అనేది పెరుగుతుంది అన్నట్టు. ఇంత ఫోల్డ్ చేయాల్సి వస్తుంది అనుకుంటున్నాను నేనైతే ఇలాగా. ఓకే, మరి ఓవరాల్గా డిజైన్ అయ్యాక చూద్దాం. ఇప్పుడైతే ఈ పై వైపున చిన్న బార్డర్ తీసేద్దాం.
అండ్ చీర మొత్తం చూసారు కదండి, ఈ విధంగా ఉందన్నట్టు. కలర్ అయితే చాలా బాగుంది. అండ్ కొంచెం మెరూన్ అట్లా షేడింగ్లో ఉందన్నట్టు. ఇంకా నేను చీర మొత్తం ఎంత ఉందనేది ఒకసారి చూసుకుంటున్నాను. అంటే ఈ చీరలో బ్లౌజ్ మొత్తం రన్నింగే వచ్చింది కాబట్టి చీర మొత్తం 6 మీటర్, 6 మీటర్ అంటే చాలా పెద్దగా అవుతుంది కదా. ఇంకా 12 ఇయర్స్ బేబీకి అంత పెద్దగా చీర అంత అవసరం లేదు అని చెప్పేసి ఇంకా వాళ్ళ సిస్టర్ 1.5 ఇయర్ 2 ఇయర్స్ బేబీ ఉంటుంది అన్నట్టు వాళ్ళ సిస్టర్. ఇక తనకు ఒక ఫ్రాక్ అయ్యేటట్టు క్లాత్ తీసేద్దామని చెప్పేసి అనిపించింది నాకు. ఇంకా 3.5 4 మీటర్లో అంటే లెహంగా స్టిచ్చింగ్ చేద్దాం, 3.5 సరిపోతుంది అనిపించింది. 3.5లో లెహంగా స్టిచ్చింగ్ చేద్దాం. ఇంకా 80 సెంట్లో ఇంకా బ్లౌజ్ అవుతుంది, ఇంకా 2 మీటర్ వరకు మిగులుతుంది కదా అని చెప్పేసి తీసేసాను.
అదేవిధంగా
మన ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఈ లెహంగాస్లో ఈ క్రాప్ టాప్లో ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ 12 ఇయర్స్ బేబీకి అయితే నేను ఇక్కడ క్రాప్ టాప్ అనేది డిజైన్ చేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంకేమైనా డౌట్ ఉంటే ఇక్కడ తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ వచ్చేసి నేను 12 ఇయర్స్ బేబీకి అయితే నేను బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నానండి. 14 ఇంచులు ఎందుకు అంటే మరీ బాగా అంటే మిడిల్ బాగా కనిపించేటట్టు పెట్టకండి అక్క అని చెప్పేసి అన్నారు. అందుకని ఇంకా మీకు కొంచెం పర్వాలేదు అనుకుంటే 13 ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది అన్నట్టు. అదేవిధంగా షోల్డర్ వచ్చేసి నేను 14 ఇంచులు తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు అయితే ఎంత తీసుకున్నానో షోల్డర్ కూడా అంతే తీసుకున్నాను. సంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకున్నాను ఈ విధంగా అన్నట్టు. అండ్ మనం షోల్డర్ పైన ఎంత తీసుకున్నామో సంక రౌండ్ దగ్గర కూడా అంతే వెడల్పు చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ 3.5 వచ్చేసి నేను నెక్ వెడల్పు పెడుతున్నాను. అండ్ 3.5 లోతు కూడా నేను 3.5 పెడుతున్నాను బ్యాక్ సైడ్ అన్నట్టు. ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా డ్రాప్ కూడా వేద్దామని చెప్పేసి చిన్నగా డ్రాప్ లాగా వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, వాటర్ డ్రాప్ లాగా. ఇక్కడ చూస్తున్నారు కదా, సంక చుట్టూ ఈ విధంగా అయితే చిన్నగా రౌండ్ చేసుకోవాలండి. ఇంకా బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి 27 ఇంచెస్ ఈ విధంగా అన్నట్టు. చూసారు కదా, చెప్పాను కదా 12 ఇయర్స్ బేబీ, బట్ కొంచెం బుద్ధిగా ఉంటుంది కాబట్టి ఈ సైజు. ఇంకా కాకపోతే పిల్లలకు ఇంకా కొంచెం పర్వాలేదు అనుకుంటే కొంచెం సన్నం ఉంటే ఇంకా కొంచెం సైజు పడుతుంది.
అండ్ అదేవిధంగా నేను ఇక్కడ ప్రింట్స్ కట్ కూడా డ్రా చేసుకున్నాను చూడండి. ఇంకా అండ్ కింది వైపున కొంచెం 3 ఇంచ్ వెడల్పుతో మార్కింగ్ చేసుకొని ప్రింట్స్ కట్ అనేది డ్రా చేసుకున్నాను. ప్రింట్స్ కట్ డ్రా చేసుకొని కటింగ్ చేస్తాను కానీ షేప్ ఏమీ ఇవ్వలేదు, చిన్నగా అట్లా ఇచ్చాను కానీ ఇంకా షేప్ ఏమీ ఇవ్వలేదు అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల 4 ఇంచుతో నేను ఈ విధంగా చిన్నగా డ్రాప్ అయితే గీసేసుకున్నానండి. బ్యాక్ సైడ్ నార్మల్గా మనం బ్లౌజ్ డిజైన్ చేసినట్టు కనిపించకూడదు అంటే ప్రింట్స్ కట్ కంపల్సరీ. అండ్ కొంచెం నా డే అంటే బ్యాక్ సైడ్ డ్రాప్ కూడా కొంచెం వెడల్పుగా వేసాను అన్నట్టు. ఈ విధంగా మన బ్లౌజ్ లెహంగా చాలా నీట్గా కనిపించాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా, లేదు అంటే మనం ప్రింట్స్ కట్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే ఫ్రంట్ వైపున మనకు నార్మల్ బ్లౌజ్ సాదా బ్లౌజ్ ఎలా అయితే కనిపిస్తాయి, ఫుల్ బ్లౌజ్లకు మనం దాదాపుగా ప్రింట్స్ కట్ కటింగ్ అనేది ఇవ్వరు అన్నట్టు. అందుకని చెప్పేసి ఆ మోడల్ కనిపించకూడదు, మంచి క్రాప్ టాప్ లాగానే కనిపించాలి అనుకుంటే ఇంకా షేప్ ఇవ్వకుండా నార్మల్గా జస్ట్ ప్రింట్స్ కట్ మాత్రమే షేప్ ఇచ్చే అంటే కరువు తీయకుండా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు ఈ విధంగా. అందుకని చెప్పేసి ఇక్కడ ఇంకా పైపింగ్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. బట్ నేను ఇంకా పైపింగ్ ఈ క్లాత్కి బాగా ఇట్లా కొట్టేసినట్టు కనిపిస్తుందని పైపింగ్ ఏమీ యాడ్ చేయలేదు అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, బ్యాక్ సైడ్ పార్ట్ మీద అన్నీ డ్రా చేసుకున్నాం కాబట్టి ఇంకా అదే పెట్టేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా డ్రా చేసుకుంటున్నాను నేను. సేమ్ అంతే, ఇంకా కొంచెం వెడల్పుకు తగ్గించుకోవచ్చు మీరు. కొంచెం నా వెడల్పు ఫ్రంట్ వైపున కొంచెం కొంతమందికి అంటే కొంచెం వెడల్పు తక్కువ ఉంటుంది, అలా అయితే కొంచెం మీరు జరిపి పెట్టుకోండి. నెక్ సైడ్ కొంచెం లోపలికి జరిపి పెట్టుకున్నారనుకోండి సరిపోతుంది అంతే. ఇంకా లేదంటే లోతు తీసేటప్పుడు కొంచెం లోతుతో మనం శంఖ దగ్గర కొంచెం వెడల్పుగా తీసేస్తే సరిపోతుంది. ఈ విధంగా సెట్ అవుతుంది అంతే. ఇంకా మనం ఏదైతే బ్యాక్ పార్ట్ పైన డ్రా చేసుకున్నామో అది as it is same front part పైన ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత మీరు నెక్ ఎంత పెడతారు అనేది మన చాయిస్ అది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ప్రింట్స్ కట్కి ఈ విధంగా అయితే షేప్ కూడా డ్రాప్ చేసుకున్నాము. బట్ కరువు ఏమీ తీయట్లేదండి, ఇంకా చిన్నపిల్లల కరువు అవసరం లేదు. చిన్నపిల్లలకు కరువు తీసి మనం పెద్దవాళ్ళకు కుట్టినట్టు కుట్టామనుకోండి ఫ్రంట్ వైపున ఇట్లా బుగ్గలాగా లేస్తుంది. అదొకటి గమనించుకోండి మీరు. ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు ఈ షేప్ ఇవ్వండి పర్వాలేదు. ఇక్కడ దీంట్లో పెద్దగా ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది, పెద్దగా ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే కరువు అయితే అస్సలు తీయకండి. కరువు తీస్తే మాత్రం ఫ్రంట్ వైపున పిల్లలకు ఇట్లా బుగ్గలాగా లేస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, ఇదొకటి గమనించుకోండి. అక్క మీరు షేప్ తీశారు కదా అని చెప్పేసి మేము కరువు తీసామని చెప్పేసి మళ్ళీ అట్లా అనకండి, అందుకని మీకు ముందుగా అర్థం కావాలని చెప్పేసి చెప్తున్నాను అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి చిన్నగా షోల్డర్ పైన చిన్నగా బుగ్గ చేతులు పెడదామని చెప్పేసి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను.
అండ్
హ్యాండ్స్ చిన్నగా షోల్డర్ పైన బుగ్గ చేతులు రావాలి కాబట్టి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాము. అండ్ నార్మల్ హ్యాండ్స్ అయితే 8 ఇంచెస్ పెట్టానండి. అంత పైన కొంచెం బుగ్గల కోసం అంటే చిన్న కుచ్చుల కోసం మాత్రం ఇంకా 1.5 ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేశాను అన్నట్టు. షోల్డర్ పైన చిన్నగా బుగ్గలాగా రావాలి కాబట్టి మీ చాయిస్, ఇంకా మీ బ్లౌజ్ని బట్టి పెట్టుకోండి. ఈ విధంగా చిన్న బేబీ అంటే బ్లౌజ్కి ఎంత ఉంటుందండి, చిన్నగానే వస్తాయి కదా చేతులు, ఆ విధంగా అన్నట్టు ఇంకా డ్రా చేసేసుకొని ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేసేసాను. ఇంకా మనకు ఫ్రంట్ వైపున ప్రింట్స్ పార్ట్ కూడా రావాలి కదా. ఇక్కడ చూడండి మీరు, మనం నార్మల్గా బ్లౌజ్ పెద్దవాళ్ళ బ్లౌజ్కు ప్రింట్స్ పార్ట్ కుడితేనేమో మనం షేప్లో అంటే కొంచెం క్రాస్ షేప్లో పెట్టుకుంటాము ఫ్రంట్ పార్ట్, మనకు సైడ్ పార్ట్ ప్రింట్స్ పార్ట్ ఏదైతే రావాలో అది. కానీ ఇక్కడ చిన్న పాపకే కుడుతున్నాను కాబట్టి జస్ట్ నేను అది పెట్టేసి అంటే స్ట్రేట్ కట్ పైననే ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇంకా క్రాస్గా పెట్టి అట్లా ఏమీ కట్ చేయట్లేదు, ఎందుకంటే మనకు చెప్పాను కదా ఇంకా చిన్నపిల్లలకు అవసరం లేదు, జస్ట్ షేప్ కనిపించాలి, ఫ్రంట్ వైపున నీట్గా కనిపించాలనే ఈ విధంగా ఇచ్చాము అంతే. ఇంకా దాంట్లో షేప్ తీయాల్సిన అవసరం లేదు, క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ బ్యాక్ సైడ్ నేను 3 ఇంచు అట్లా పెట్టాను, ఇంకా డౌన్ కొంచెం నెక్, ఆ తర్వాత లోపల వైపున నేను ఏదైతే 4 ఇంచు పెట్టానో ఇంకా దాంట్లో చిన్నగా డ్రాప్ అయితే వేసేసాను. ఈ విధంగా చూసండి, ఈ విధంగా డ్రాప్ వేసేసి ఇంకా మొత్తం కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ కూడా కటింగ్ పెడదాం అనుకున్నాను, ఇంకా బాగా హెవీ అవుతుందేమో బ్లౌజ్ అని అనిపించింది నాకు, అందుకని బ్యాక్ పార్ట్లో ఏమీ అంటే కటింగ్ అనేది అంటే కట్ వర్క్ అనేది ఏమి పెట్టలేదు అన్నట్టు. ఇంకా ఫ్రంట్ పార్ట్ హైలైట్ చేద్దాంలే అని చెప్పేసి ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకోవడమే. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాక ఇక్కడ కాజపట్టి అదేవిధంగా ఉక్సు పట్టి వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కాజపట్టి వేసేసాను. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ దిక్కు నుంచి అండ్ లోపలికి మలిచేటట్టు కాజపట్టి అన్నట్టు ఉక్సు పట్టి అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా అయితే రెండింటిని అండ్ జాయింట్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇంకా మన ఉక్సు పట్టి కాజపట్టి వేసేస్తే ఇంకా వీటి పని అనేది కంప్లీట్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకోవాలి. అదేవిధంగా ఈ విధంగా ఉక్సు పట్టి కాజపట్టి కూడా రెడీ చేసుకొని మనం పెట్టుకోవాలన్నట్టు. బ్లౌజ్ కొంచెం ఫటాఫట్ అవుతుంది, త్వరగా త్వరగా కంప్లీట్ చేయొచ్చు. అండ్ ఇంకా పిల్లల బ్లౌజులు అంటే ఇంకా పర్వాలేదు, మనం చేసేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉక్సు పట్టిని కూడా ఫినిషింగ్ ఇచ్చేసాను ఈ విధంగా అయితే. ఆ తర్వాత అండి ఇక్కడ నేను కట్ వర్క్ షేప్ కోసం అని చెప్పేసి పేపర్ స్టిక్ తీసుకున్నాను.
అండి.
పేపర్ స్టిక్ పైన అండ్ షోల్డర్ దగ్గర వచ్చేసి నేను 3 ఇంచెస్ పెట్టాను. ఇంకా కొంత అంటే కింది వైపున వచ్చేసి నేను 3.5 పెట్టాను. అలా అయితే మంచి షేప్ వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేస్తున్నాను. అండ్ నెక్ అంటే ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు పెట్టానండి. ఇంకా స్టిచ్చింగ్కి పోయి మనకు 5 ఇంచెస్ మిగులుతుంది అన్నట్టు. ఈ విధంగా ఫస్ట్ మనం రౌండ్ నెక్కే వేస్తున్నాం అన్నట్టు. కొంచెం బ్రాడ్గా ఇట్లా స్క్వేర్ నెక్ వచ్చేసి కొంచెం రౌండ్ వచ్చేటట్టు గీసాను. ఈ విధంగా మరీ రౌండ్ పూర్తి రౌండ్ కాకుండా నార్మల్ రౌండ్గా గీసేసుకొని ఆ తర్వాత మనం ఎంత అయితే నెక్ గీసుకున్నామో దాని చుట్టూ కూడా ఈ విధంగా 1 ఇంచుతో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. కట్ వర్క్ షేప్ కట్ చేస్తున్నప్పుడు అది పెట్టడానికి మనకు అండ్ మార్కింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది అన్నట్టు, లేదంటే పైకి కిందికి వస్తాయి. అదొకటి గమనించుకోండి మీరు. ఈ విధంగా ఇంకా కట్ వర్క్ షేప్ మనం ఎంత అయితే నెక్ రావాలో అది గీసేసుకున్నాము. అండ్ ఇక్కడ కట్ వర్క్ పెడుతున్నాను చూడండి, అది వచ్చేసి అంటే కట్ వర్క్ షేప్ ఏదైతే మనం కటింగ్ ముందే చేసుకొని పెట్టుకున్నామో ఆ షేప్ పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నీట్గా మార్కింగ్ అనేది వస్తుంది. ఇంకా నేను పెన్నుతోని మీకు క్లియర్గా కనిపించాలని పెన్నుతోని మార్కింగ్ చేస్తున్నాను.
ఈ విధంగా
ఇంకా పూర్తిగా మార్కింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక ఇంకా దాన్ని అయితే ఈ విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను నేను. ఇంకా కొన్ని వాటికైతే కటింగ్ చేయక డైరెక్ట్ అటాచ్ చేసినాక తర్వాత ఫ్యాబ్రిక్తో పాటు కటింగ్ చేస్తాను. బట్ దీన్ని అయితే ముందుగానే కటింగ్ చేసేసాను, ఎందుకంటే చిన్నది కదండి నెక్, అందుకని చెప్పేసి ఈ విధంగా కటింగ్ చేసేసాను అన్నట్టు. ఇక్కడ చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ కూడా మనం లైనింగ్ అటాచ్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ మనం కట్ వర్క్ షేప్ పెట్టేసి మిడిల్లో ఒక స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నాం, ఏది ఇటు అటు జరగకుండా అన్నట్టు. ఆ తర్వాత ఇక్కడ చూడండి, కట్ వర్క్ షేప్ ఏదైతే ఉందో దాని మీద నుంచే కరెక్ట్గా రానివ్వాలి ఈ విధంగా. కాకపోతే పేపర్ స్టిక్ మీద నుంచే కుట్టు అనేది రావాలి, అప్పుడే మనకు కట్ వర్క్ షేప్ అనేది నీట్గా నిలబడుతుంది. అదేవిధంగా ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. క్లాత్ మీద కాకుండా కట్ వర్క్ మనం ఈ విధంగా పేపర్ స్టిక్ మీదకి రానివ్వాలన్నట్టు. అప్పుడే మనకు బయటికి ఉల్టాయించినప్పుడు ఆ షేప్ అనేది నీట్గా కనిపించి అండ్ నీట్గా నిలబడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిలబడుతుంది, చాలా నీట్గా కనిపిస్తుంది కూడా. ఆ తర్వాత అక్కడక్కడ ఖర్చు వేసేసి ఈ విధంగా అయితే మనం ఖర్చు వేసేటప్పుడు కార్నర్లో కూడా నీట్గా ఖర్చు వేయండి, అప్పుడే లోపలికి మనం ఉల్టాయించినప్పుడు నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేలి సహాయం తీసుకొని నీట్గా అంతా ఉల్టాయించేసి ఐరన్ చేసేసుకోవచ్చు పైనుంచి. ఆ తర్వాత ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా సైడ్ ప్రింట్స్ పార్ట్ ఏదైతే ఉన్నాయో అవి కూడా అటాచ్ చేస్తున్నాను. యాక్చువల్లీ సిల్వర్ పైపింగ్ వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా బాగా కనిపిస్తుందేమో అని చెప్పేసి సిల్వర్ పైపింగ్ ఏమీ వేయలేదు, జస్ట్ నార్మల్గా అటాచ్ చేశాను ఈ విధంగా అన్నట్టు. అందుకే నేను పెద్దగా షేప్ ఏమీ తీయలేదు, అంటే కరువు తీయలేదు, అసలే కరువు తీయలేదు. ఫ్రంట్ పార్ట్ పిల్లలకు బుగ్గ కనిపిస్తుంది, బుగ్గలాగా వచ్చేస్తుంది, ఇంత గుల్లు గుల్లు కనిపిస్తుంది అన్నట్టు. అందుకని ఆ తర్వాత ఇంకా ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాక ఈ విధంగా బ్లౌజ్కి లోత్ అనేది తీసేయాలి, అంటే బ్లౌజ్కి కరువు, సంక కరువు అనేది తీసేసేయాలి. అప్పుడే చాలా బాగా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఆ తర్వాత నడుము దగ్గర కూడా కరువు తీసేసాను. ఇక్కడ మనం చిన్నగా కుచ్చుల హ్యాండ్సే పెట్టాం కానీ బుగ్గ చేతులే, కానీ వీటికి కూడా కట్ వర్క్ అనేది ఇస్తున్నాను అన్నట్టు. అండ్ ఫ్రంట్ పార్ట్ హైలైట్ చేసినప్పుడు హ్యాండ్స్ కూడా హైలైట్ చేయాలి కదా, అందుకని ఇక్కడ చూడండి ఒక పావు ఇంచు పైన లైన్ గీసుకొని ఆ లైన్ మీది నుంచే కిందికి ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను నేను కట్ వర్క్ షేప్ అనేది. ఆ కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది అన్నట్టు. ఒక లైన్ అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా కరెక్ట్గా మనకు పైకి కిందికి రాకుండా కరెక్ట్ ఒక షేప్ అనేది కరెక్ట్ లైన్గా కరెక్ట్ వస్తాయి అన్నట్టు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఫస్ట్ నేను లైనింగ్కి అటాచ్ చేసేసాను. పెద్ద కుట్టు వేసేసుకొని లైనింగ్కి అటాచ్ చేసుకొని ఇంకొకటి లూజ్ కుట్టు వేసుకొని ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసేసుకోవాలన్నట్టు ఈ విధంగా. ఆ తర్వాత చిన్న కుట్టుతో మనం కరెక్ట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇక్కడ చూడండి ఈ విధంగా నీట్గా ఏదైతే మనం పెన్నుతో మార్కింగ్ చేసుకున్నామో కట్ వర్క్ షేపు, ఆ కట్ వర్క్ షేప్ మీద నుంచి ఇలా నీట్గా అనేది అటాచ్ అనేది చేసేసుకోవాలి కట్ వర్క్ షేప్ని అయితే ఈ విధంగా. ఇంకా మనం ఫస్ట్ టైం మనం అంటే లైనింగ్కి అటాచ్ చేసుకున్నాం కాబట్టి ఏ మాత్రం ఇటు అటు జారడం. అండ్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్కి కూడా మనం లూజ్ కుట్టుతో అటాచ్ చేసుకున్నాం కాబట్టి ఏది ఇటు అటు జారదు అన్నట్టు. అందుకని ఇంకా కట్ వర్క్ షేప్ అంతా కుట్టేసినాక లూజ్ కుట్టు ఇప్పేసి ఇంకా తర్వాత మనం ఉల్టా చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, మొత్తం షేప్ అంతా అటాచ్ చేసినాక ఇంకా ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంతా ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసేస్తున్నాను నేను. హ్యాండ్స్కి అయితే మనం కట్ వర్క్ అనేది అటాచ్ చేసినాకనే ఈ షేప్ అనేది తీస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఎలా అటాచ్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర కట్ వర్క్ షేప్ దగ్గర నీట్గా ఈ విధంగా ఖర్చు వేసుకొని ఆ తర్వాత ఈ విధంగా ఉల్టా ఇంచేస్తే సరిపోతుంది. అండ్ బార్డర్కి కూడా కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందండి చూడండి, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత ఇక్కడ చుట్టూ ఫినిషింగ్ ఇచ్చేసి ఇంకా హ్యాండ్స్ దగ్గర ఒక 5-6 కుచ్చులు, 5-6 కూడా కాదు ఇంకా 3-4 కుచ్చులు వచ్చినాయి అనుకుంటున్నా. చిన్నగా పెట్టమన్నారు, జస్ట్ కనిపించి కనిపించినట్టు పెట్టండి అని చెప్పేసి అన్నారు. ఆ విధంగా చిన్నగా కుచ్చులు పెట్టేసి ఆ తర్వాత నేను పైపింగ్ అనేది రెడీ చేసుకున్నానండి. ఇంకా పైపింగ్ అటాచ్ చేయించేది చూపించలే, వీడియో బాగా లెంత్ అవుతుందని. ఈ విధంగా ఇంకా పైపింగ్ అటాచ్ చేసినాక నేను ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను. ఇంకా ఇంట్లో మనకు ఎక్కువగా సిల్వర్ కలర్ ఉంది కాబట్టి ఇంకా నేను పైపింగ్ హ్యాండ్స్కి ఎలాగో బార్డర్ సిల్వర్ వచ్చింది కాబట్టి నేను నడుముకు కూడా పైపింగ్ వేసేసి ఆ తర్వాత ఇక్కడ హెమ్మింగ్కి కాకుండా డైరెక్ట్ ఫినిషింగ్ కుట్టు అనేది ఇచ్చేసానండి నడుము చుట్టూ. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయితే, చాలా నీట్గా కనిపిస్తుంది ఈ విధంగా అన్నట్టు. చూడండి ఎంత బాగా వచ్చిందో పైపింగు. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ అటాచ్ చేస్తున్నాను. ఇంకా back part front part ready అయిపోయింది కాబట్టి ఇంకా షోల్డర్ కూడా అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా షోల్డర్ కూడా అటాచ్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అటాచ్ చేస్తున్నాను చూడండి. మిడిల్ నుంచే హ్యాండ్స్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసి ఈ విధంగా హ్యాండ్స్ అటాచ్ చేసామనుకోండి రెండు వైపులా కరెక్ట్గా వస్తుంది. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాను. అండ్ చిన్నగా బుగ్గ పెట్టాను కదా హ్యాండ్స్కి, చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది. అండ్ ఇంకా కట్ వర్క్ షేపు అండ్ అదేవిధంగా హ్యాండ్స్కి బార్డర్కి కూడా కట్ వర్క్ వేస్తే ఎంత బాగా అనిపిస్తుందో చెప్పండి. ఈ విధంగా అన్నట్టు నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత ఇక చుట్టూ మొత్తం ఫినిషింగ్ ఇచ్చేసానండి. ఇంకా నార్మల్గా చిన్నపిల్లల పెద్ద పిల్లల అని కాదు, నార్మల్ బ్లౌజులకు ఎలా అయితే ఫినిషింగ్ ఇస్తానో సేమ్ అదే విధంగా ఫినిషింగ్ ఇచ్చి ఇంకా ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేస్తున్నాను ఈ విధంగా. ఇంకా పిల్లలు కొంచెం అంటే పర్సనాలిటీ పెరిగినా ఇప్పుకునేలాగా మార్జిన్ అయితే ఉంచాను లోపల వైపున ఈ విధంగా అన్నట్టు. ఓవరాల్గా అయితే బ్లౌజ్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే లెహంగా ఎలా డిజైన్ చేశాను అండ్ ఏ మోడల్ డిజైన్ చేశాను అనేది ఫుల్ వీడియో పెడతాను, అది కూడా చూసేసేయండి. మొత్తం దీంట్లో పెడితే వీడియో అంతా లెంతీ అవుతుంది అని చెప్పేసి చూపించలేదు అన్నట్టు. ఇది క్యూట్గా చిన్నగా పొట్టి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే like and share, subscribe. Thank you అండి. Thank you so much. Thank you for.